అందరు రైతు సోదరులందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం ఒక టాపిక్ మీద మనం పల్నాడు జిల్లాలోని ఈపూరు మండలం ఈపూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మనకి వచ్చేసరికి PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంట. అంటే ఇందులో మనకి ముఖ్యంగా ఏదైతే మనం మాక్సిమం రైతులు జీలుగా, జనుము, పిల్లివెసర ఇట్లాంటి విత్తనాలను వేసుకుంటూ ఉంటారు. అంటే ప్రధాన పంటకు ముందుగా ఈ విత్తనాలను వేసుకుని వాటిని కలియదుక్కుంటూ భూమి సారం పెంచుకోవడానికి రైతులంతా కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు మనం వచ్చిన రైతు ఏం చేశారంటే సుమారుగా ఒక ముప్పై రకాల విత్తనాలను PMDS రకాల విత్తనాలను తన సొంత పొలంలో వేసుకుని ప్రధాన పంటకు ముందు వేసుకొని వాటిని కలిదుక్కో దుక్కడానికి సిద్ధమవుతున్నారు. సో మనం ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రైతునే పూర్తి విషయం రైతులకు మనం మనం ఇప్పుడు ఈ ఈ ఫీల్డ్కి వచ్చేసామంటే మన మనకున్నారు ఇక్కడ రైతు దారా ప్రకాశ్రావు గారు ఉన్నారు. వారి మాటల్లోనే ఏ విషయాలను మనం తెలుసుకుందాం. ప్రకాశ్రావు గారు నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని ఇన్ని రకాల విత్తనాలు వేశారు కదా, యాక్చువల్గా అయితే నేను నేను చూడటం ఏంటంటే ఎవరైనా రైతులు జీలుగా, జనుము, పిల్లివిసరా ఇంకా లేదా పూర్వం వచ్చేసరికి ఈ ఇట్లా కొన్ని కొన్ని ఆకులు వేసుకుని ఎక్కువగా భూమిలో కలిగి దున్నుకొని భూసారాన్ని పెంచుకుంటా ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ముప్పై రకాల విత్తనాలు వేశారు. అసలు ఏంటి ఈ పద్ధతి ఏంటి, మీరు ఏ విధంగా వీటిని వేస్తున్నారు, తర్వాత ఏ విధంగా వీటిని మీరు కలిగి దున్నుతారా, లేకపోతే ఏ మీరు ఏ విధంగా వీటిని ఏ విధానాన్ని మీరు అవలంబిస్తారని కొద్దిగా మీ మాటల్లోనే మన రైతులకు తెలియజేయండి.
నమస్కారం అండి. నా పేరు ప్రకాశ్రావు. నేను పల్నాడు జిల్లాలోని మోడల్ మేకర్గా పనిచేస్తున్నాను. మా జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ గారు డిపిఎం గారు అమల కుమార్ గారు మేడం గారి ఆదేశాల మేరకు మేము మా ఓన్ ఫీల్డ్ కానీ మేము రైతుల దగ్గర వేపించే విధానం కానీ PMDS అనే ఒక విధానాన్ని మేము అవలంబిస్తా ఉన్నాము. ఈ విధానంలో ఒక ముప్పై రకాల వెరైటీ విత్తనాలు మనం ఎంచుకొని ఈ ముప్పై రకాల విత్తనాలు సుమారుగా ఒక పదిహేను కేజీలు వెయిట్ తోటి ఈ ముప్పై రకాల విత్తనాలు ఒక ఎకరానికి చల్లుకొని మనం అంటే ఋతుపవనాలు రాకముందే, అంటే ఎప్పుడైతే వర్షాలు రాబోతున్నాయో దానికంటే ముందుగానే ఆ విత్తనాలు చల్లుకొని భూమిలో, అంటే ఆ విత్తనాలు మేము చల్లే ముందుగా విత్తన శుద్ధి చేసుకుంటాము, భూమిలో ఘన జీవామృతం వేసుకుంటాము. ఆ తర్వాత మేము విత్తనాలు చల్లి వదిలేస్తాము. ఎప్పుడైతే మనకి వర్షం వస్తుందో అప్పుడే ఆ మొక్క మొలిసి దాంతో పాటు ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి ప్రతి కలుపు మొక్క కూడా మొలిసి అన్నీ పెరిగి నలభై ఐదు రోజుల దాకా దాన్ని పెంచి ఆ నలభై ఐదు రోజుల్లో ఏదైతే మనకి అవసరమవుతాయో, అంటే ఉదాహరణకు దీంట్లో చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఉదాహరణకు ఇదిగో ఇది తోటకూర, తోటకూర ఉంది, కొయ్య తోటకూర ఉంది, మెంతు కూర ఉంది, చాలా నాలుగైదు రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇంట్లోకి పనికొచ్చాయి కాబట్టి ఇలాంటివన్నీ మేము తీసేసుకొని మేము మా మేము వాడుకోవటం కానీ, లేకపోతే మేము ఇతరులకి ఇవ్వటం కానీ, లేకపోతే దీనివల్ల మేము ఆదాయం తీసుకోవటం కానీ జరిగేది.
తర్వాత పశుగ్రాసం వచ్చేసి మాకు ఈ కొర్ర కానీ, సొద్ద కానీ, జొన్న కానీ ఇవన్నీ పశుగ్రాసానికి కూడా మేము వాడుకోవచ్చు. ఇవన్నీ వాడుకున్న తర్వాత మిగిలిన దానిని మొత్తం భూమిలో కలియదున్ని ఆ కలియదున్ని మొత్తం ఇక మేము మళ్ళా దీన్ని నాటేసుకోవటానికి మేము ప్రయత్నం చేస్తాం సార్. ఇది మేము కలియదున్నిన తర్వాత ఈ సంవత్సరం కాలువ మనకి వచ్చే వెసలుబాటు ఉంది కాబట్టి ఇది మొత్తం కలియదున్నేసి దీంట్లో ఆ శ్రీవరి కానీ లేకపోతే లైన్ సోయింగ్ కానీ వరి ఖచ్చితంగా నాటాలన్నది ఒక ఈ సంవత్సరం లక్ష్యం సార్ మాకు. మా టార్గెట్ కూడా
అంటే సాధారణ ఇక్కడ ఏంటంటే నాకు తెలిసి ఇక్కడంతా కన్వెన్షనల్ మెథడ్, అంటే నార్మల్ గానే ఈ వరి పంట ఎక్కువ పండించినాం నార్మల్ గానే వేస్తుంటారు. అయితే ఇప్పుడు మీరు శ్రీవరి పద్ధతి లేదా
లైన్ సోయింగ్
లైన్ సోయింగ్ మీరు వేయాలని ఆశపడుతున్నారు అనమాట. ఓకే, ఇవన్నీ ఇట్లా వేస్తా ఉండాలన్నమాట. ఓకే సార్, మరి మీరు ఏ విధంగా నెక్స్ట్ ఈ ఇట్లా సుమారుగా ముప్పై రకాలు వేసారని విత్తనాలు మీరు చెప్తా ఉన్నారు, ఏ ఏ రకాలు వేసారో ఒకసారి మన రైతులు కూడా చెప్పండి మీరు.
ఈ ఈ మనం చేలో వేసినటువంటివి జీలుగ, జనుము, పిల్లి బిసర, కొర్ర, అంటుకొర్ర, సజ్జలు, జొన్నలు, కొర్రలు, రాగులు, ఆ ఇక మనకి వచ్చి ఆముదాలు, తీగ జాతి వచ్చేసి బీర, తీగ జాతి బీర, కాకర, ఆ సొర, దాదాపు ఆకుకూరలు ఎనిమిది రకాలు, సుగంధ ద్రవ్యాలు వచ్చేసి నువ్వులు, ఆవాలు, ఇలాగా మొత్తం కలుపుకొని ఒక ముప్పై రకాల విత్తనాలు కలిపి చల్లి బ్రహ్మాండంగా పెరిగింది సార్. మనకి దాదాపు ఇది నాటి నల నలభై రోజులు అవుతుంది ఇది మొలిసి.
అదే
ఒక ఐదు రోజుల్లో దీన్ని మేము కలిగి దున్నామంటే ఒక భూమి మీద దాదాపు ఒక నాలుగు అంగుళాలుగా ఎత్తుగా పడిపోతుంది ఈ పచ్చిరొట్టె ఎరువు. దీనివల్ల ఏమవుతుందంటే భూమిలో కర్బన శాతం పెరుగుతుంది, భూమి బాగా గుల్లబారిపోతుంది, సూక్ష్మజీవులు విపరీతంగా ఎక్కడ పెట్టినా మనం ఒక చెట్టు పీకినా కానీ ఈ రోజు మనకు కానొస్తా ఉన్నాయి. దీనివల్ల భూమి గుల్లబారి సారవంతం అవుతుంది. ఈ రోజుల్లో మనుషులు ఆరోగ్యాలు సరిగ్గా లేవు, భూమి ఆరోగ్యం కూడా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే మనం వాడే రసాయన ఎరువులు, ఈ పురుగు మందుల ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల దానివల్ల భూమి ఆరోగ్యం పాడైపోతుంది, మనుషుల ఆరోగ్యం దెబ్బతింటుంది. అది అధిగమించటానికి ఈ నేచురల్ ఫార్మింగ్ లో ప్రకృతి వ్యవసాయ విధానంతో ఇది పండించడానికి మేము ఈ సంవత్సరం రెడీ అవుతున్నాం సార్. గత నాలుగు సంవత్సరాలు ఐదు ఏళ్ల బట్టి మేము పండిస్తానే ఉన్నాం. ఈ సంవత్సరం మనకి నీటి వసతి రాబోతుంది అని చెప్పి ఆశిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది దీనిలో మనం శ్రీవరి పద్ధతి వేయాలని ఒక ఆలోచన చేస్తున్నాం సార్. ఈ శ్రీవరి పద్ధతి కూడా ఒక బెడ్ గా తయారు చేసుకొని ఒక రెండు కేజీల విత్తనాలే ఒక ఎకరానికి సరిపోతాయి. పన్నెండో రోజుల్లో అంటే పన్నెండో రోజు లోపలే మేము నాటేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే పిలక శాతం పెరుగుతుంది, ఆ మనకి వచ్చే దిగుబడి కూడా విపరీతంగా పెరుగుతుంది. అంటే ఒక గంటకు వచ్చేసి అంటే ఒక పిలకకు వచ్చేసి ఒక మొక్కకు వచ్చేసి వంద పిలకలు వచ్చే అవకాశం ఉంది సార్.
ప్రకాశరావు గారు, మీరే ఈ PMDS వేస్తున్నారా లేకపోతే ఇంకా మీ తోటి రైతులు లేదా ఇంకెవరైనా రైతుల చేత మీరు ఈ ప- పద్ధతి వేయిస్తున్నారా?
ఖచ్చితంగా సార్, మన మండలంలోనే దాదాపు ఆ, వెయ్యి పన్నెండు వందల మంది చేత ఈ విధంగా వేపిస్తున్నాం సార్.
వెయ్యి పన్నెండు వందల మంది.
అవును సార్, అవును.
ఓకే.
ఎస్పెషల్లీ మాకు అంటే నేను మోడల్ మేకర్ సార్. నా కింద ఒక ఆరు మంది రైతులు ఉంటారు. సబ్సెంట్ గా నేను ఏదైతే వేసానో వాళ్ళ దగ్గర వేపించిన తర్వాత నేను వేస్తాను. అంటే ఈ ఐదు మంది రైతులు, ఆరు మంది రైతులు ఖచ్చితంగా వాళ్ళతో పాటు నేను ప్రయాణం, అంటే నేను ప్రతిదీ చేస్తూ వాళ్ళ చేత చేపిస్తూ మేము ముందుకు వెళ్తూ మా టార్గెట్ సార్.
మోడల్ మేకర్ అంటే అదే కదా, మీరు మోడల్ గా ఉండి మిగిలిన వాళ్ళు కూడా అది నేర్పించడం.
అవును సార్, అవునవును, మేము మోడల్గా ఉండి
ఓకే ఓకే, మంచిది, చాలా మంచిది. ఓకే, మన తోటి రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ పద్ధతిని వాళ్ళు కూడా అసలు ఇది ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేది వాళ్ళు కూడా మనం చూడటానికి వచ్చారు. మనం ఒకసారి ఫీల్డ్ లోకి వెళ్దాం. ఎక్కడెక్కడ మన ప్రకాశరావు గారు చెప్పిన ముప్పై రకాల విత్తనాలను ఆ మొ మొక్కలను ఒకసారి చూద్దాం. ఫీల్డ్ అంతా కూడా ఒకసారి తిరిగి చూద్దాం. ఈ భూమిలో కర్బన శాతం ఏ విధంగా ఉంది అనేది కూడా కొంచెం క్షేత్ర పరిశీలన చేస్తే మనకి ఇంకా బాగుంటది. ఒకసారి చూద్దాం.
ఆకుకూరల పరంగా మనకి తోటకూర మస్తుగా పెరిగింది. తర్వాత పెసర, ఇదిగో వర్ర, ఇది అంటుకొర్ర, ఇది పెసర, ఇది పిల్లి పెసర, ఇవి ఇవి పిల్లి పెసర, జనుములు, జీలగలు, అంటే చేని నిండా అన్ని రకాల విత్తనాలతో కమ్ముకొని ఉంది. మనం ఎప్పుడైతే
ఈ బెండ మీరేసిందేగా
ఆ తీగ పైకి లాగుదా, బెండే బెండేలే, నాటు బెండ.
తెగిద్దులే. బెండ మీరు మనం చూస్తే ఇక్కడ బీర ఉంది, ఆ బెండ, నెక్స్ట్ ఈ పిల్లి బెసర.
ఆముదాలు కూడా వేయడం జరిగింది. బూడిద గుమ్మడి, పుచ్చకాయ,
మునగ.
మునగ. ఇది మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ఇప్పుడు ఇవన్నీ వేసారు కదా మీరు సుమారు ముప్పై రకాల విత్తనాలని, ఇదంతా మనం భూమిలో కలిగి ఉండటం వల్ల భూమికి ఎంత మోతాదులో అందుతుంది?
సార్, ఇది పచ్చి రొట్టె ఎరువు మనం నలభై ఐదు రోజులు కనుక పెంచి మనం భూమిలో కలియదున్నితే ఒక ఎకరానికి సుమారుగా పన్నెండు టన్నులు పైచిలుకు పచ్చి రొట్టె ఎరువు భూమిలో కలిసిపోతుంది.
ఓకే
దీనివల్ల భూమి అద్భుతంగా పెరుగుతుంది, సారవంతము, సూక్ష్మజీవులు విపరీతంగా పెరుగుతున్నాయి. నీకు దీనివల్లనే మనకి కాంప్లెక్స్తో పని లేకుండా మనకి ఫలసాయం కరెక్ట్గా రావడానికి ఆస్కారం ఉంది.
ఓకే
కాబట్టి ప్రతి రైతు చేయాల్సింది కూడా ఈ ముప్పై రకాల లాంటి విత్తనాలు వేసుకొని పచ్చి రొట్టె ఎరువులు పెంచుకొని రసాయన ఎరువులు తగ్గించుకుంటేనే రైతు లాభ సాధిస్తుంది.
అవునవును, మన కాన్సెప్ట్ కూడా ఒకటి మేజర్ ఏంటంటే అండి, నేను ఏ ఊరు ఏ రైతులు చెప్పినా కానీ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే వ్యవసాయ ఖర్చును తగ్గించుకున్నప్పుడే రైతు రాబడిని చూడగలుగుతాడు. అది ఏ విధంగా తగ్గించుకోవాలి ఏంటనేది వివిధ పద్ధతులు ఉన్నాయి. మన ప్రకృతి వ్యవసాయం ద్వారా పాటించే పద్ధతులు ఉన్నాయి, కొన్ని కొన్ని వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన రైతు ఏవైనా సరే చివరికి కన్క్లూషన్ నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే రైతు వ్యవసాయ పద్ధతులను, సాంకేతికతను, వివిధ కొత్త కొత్త పద్ధతులను రైతు అవలంబించి తన యొక్క వ్యవసాయ ఖర్చును తగ్గించుకొని అధిక రాబడిని, సేమ్ టైం భూమి భూమిని కూడా సంరక్షించుకున్నప్పుడే రైతు మంచి దిగుబడులను మంచిగా రాణించగలడని నేను ఆశిస్తున్నాను. అది గాయస్, మరి ఈరోజు ఈ వీడియో ఈ వీడియో కనుక మనకి నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి తోటి రైతులు కూడా మన వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ప్రకాష్ రావు గారు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.